హాయ్ అండి. మునమాకు అప్పుడు అంటే మనకైతే చాలా ఇంటికోటి ఉండేది. ఇప్పుడైతే మునమాకు అన్నది దొరుకుతలేదు కాబట్టి డబ్బులు ఇచ్చి కొనుక్కుందామన్నా కానీ అంత ఫ్రెష్గా దొరుకుతలేదు. కాబట్టి ఇప్పుడైతే మునమాకు అన్నది మనకు ఫ్రెష్గా దొరికినప్పుడు మునమాకు కారపొడి ఎలా చేయాలో ఈ వీడియో చూసేయండి. ముందుగా అయితే నేను మునమాకు తీసుకుని బాగా కడిగేసుకున్నాక రబ్బలతోటి బాగా తుడిచేసుకున్నాక మళ్ళీ అయ్యో ఆకుల కింద తీసేసుకోవాలి. తీసేసుకున్నాక మనం తడి లేని కళాయి పెట్టుకుని మునమాకు అన్నది బాగా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఆ మునమాకు అన్నది వేపుకున్నది పక్కన పెట్టుకున్నాక మన కారం సరిపడగా ఎండుమిరపకాయలు, కొన్ని ధనియాలు కూడా ఆయిల్ వేయకుండా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అదే పెనంలో జీలకర్ర 2-3 చెంచాలు కూడా బాగా వేగించేసుకుని అది కూడా వేగిందో లేదో ఒకసారి చూసేసుకున్న తర్వాత పక్కన అయితే పెట్టుకోవాలి. ఏ అయినా సరే ఆయిల్లో ఫ్రై చేయకూడదు, అలాగే తడి కూడా తలగకూడదు. ఇవన్నీ వేగిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకుని మిక్సీలో వేసుకోవాలి. రుచికి సరిపడగా సాల్ట్ కూడా తీసేసుకుని మిక్సీలో పట్టేసుకోవాలి. మిక్సీ కచ్చాబిచ్చిగా పట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద ఎల్లుల్లిపాయ కూడా తీసేసుకోవాలి పొట్టు తీయకోకుండా. అవి కూడా వేసుకుని మిక్సీ పట్టుకున్న తర్వాత అయితే కొన్ని పెనం పెట్టేసుకున్నాక మళ్ళీ ఆ పెనంలో కొద్దిగా అయితే నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ బదులు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే మనం సంవత్సరం పొడుగు కూడా ఆయిల్ స్మెల్ అన్నది రాదు, నెయ్యి స్మెల్ వస్తుంది. అలాగే మనం వేడి వేడి ఇడ్లీలో కానీ దోశల్లో కానీ రైసుల్లో కానీ ఒక చెంచాడు వేసుకుని తింటే చాలా మంచిది కూడా. ఈ నడుము నొప్పులు, కాలు నొప్పులు అన్నవి కూడా ఉండదు. అరుగుదలకు కూడా మంచిదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ట్రై చేయండి, లైక్ ఇవ్వండి. అలాగేనండి, ఉంటానండి. బాయ్ బాయ్ అండి.